హాయ్ అండి, నేను సుజాతనండి. ఈరోజు నువ్వుల మటన్ కర్రీ తయారు చేస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. ఇవి ధనియాలు, ఉప్పు, కారం, నువ్వులు, ఇవి మామిడి ఆకులు అండి, కొంచెం ముదురు ఆకులు రెండు తీసుకోవాలి. ఎందుకంటే దీనివల్ల కర్రీ కొంచెం లైట్గా పులుపు వస్తుంది, దానికోసం అని తీసుకుంటున్నా. ఇది పుదీనా, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, బండ పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగ, ఇది జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, ఇది మరాఠీ మొగ్గ, ఇది వచ్చేసి ఇది బిర్యానీ ఆకులు, సాజీరా, మిరియాలు. అయితే ఇవి మాత్రం ఈ మసాలాలు, ఈ నువ్వులు మాత్రం నానబెట్టుకోవాలండి. ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ అంటే ఇవంటే మామూలుగా వేసుకునేట్టు వేసుకుంటాం, కానీ ఇవి మాత్రం నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే ఇట్లా వస్తుందండి. నువ్వులు ఇవన్నీ మసాలాలన్నీ ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని మటన్ కర్రీలో దీన్నే మసాలాగా ఉపయోగించాలి. ఇది మసాలా పేస్ట్ అండి, మిక్సీ పట్టుకున్నా. ఆయిల్ వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ, పసుపు, కరివేపాకు, పుదీనా వేసినండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. మిక్సీ పట్టుకున్న మసాలాన్ని వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం దగ్గర పడేంత వరకు ఆయిల్లో ఈ మసాలా మిశ్రమం అంతా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. ఓకే అండి, వాటర్ వేసుకోవాలండి. ఉడికేటప్పుడు ఇందులో మామిడాకులు వేసుకోవాలండి. కాంబినేషన్లో పూరి చేస్తున్నాండి, మటన్ కాంబినేషన్కి.
ఉప్పు వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందాం. అంతే అండి, అయిపోయిందండి కర్రీ ఉడికింది. ఎంతో టేస్ట్కరమైన నువ్వుల మటన్ తయారైందండి, రెడీ అయిందండి. పూరీతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.